హాయ్ అండి, మిథున్ రెడ్డి అయితే అరెస్ట్ అయ్యారు కదా లిక్కర్ స్కామ్ సంబంధించి. ఆయన అయితే రాజమండ్రి సెంట్రల్ జైలు అయితే ఆయన పెట్టడం చూసాం. ఆయన అయితే ఈరోజు నిన్న విడుదలైపోయారు. దాదాపు చాలా రోజుల పాటు అయితే జైల్లో ఉన్నారు. కానీ ఇప్పుడు కూడా మధ్యంతర బెయిల్ ఇచ్చారు. జస్ట్ మధ్యంతర బెయిల్ ఎందుకంటే ఏదైతే ఇప్పుడు రాష్ట్రపతి ఎలక్షన్లు జరగబోతుందో, ఓటింగ్ జరగబోతుందో దానికోసం ఏనైతే ఆయన అయితే పిటిషన్ అయితే పెట్టుకున్నారు బెయిల్ కోసం అయితే. ఆల్రెడీ ఇటు పక్క తరపున న్యాయవాది కూడా వాదించారు, దాన్ని ఎలక్ట్రల్ ఓటు ఏదైతే ఉంటుందో బ్యాలెట్ ఓటు వేసుకోవచ్చు అని చెప్పుకొచ్చారు. కానీ అక్కడ ఉన్న న్యాయవాది అయితే లేదు, మధ్యంతర బెయిల్ ఇస్తామని చెప్పుకొచ్చారు. ఈ నెల 11 వరకు అయితే ఆయన అయితే మధ్యంతర బెయిల్ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ వచ్చేసి సరెండర్ అయిపోవాల్సి ఉంటుంది రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర అయితే. ఓవరాల్గా వచ్చేసి ఇదేమి అంటే వేరే ఇంకా వేరే కారణాలతో ఏమి ఇవ్వలేదు. జస్ట్ రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఏదైతే ఓట్లు జరగబోతున్నాయో దానికోసం అయితే ఆయన అయితే బెయిల్ ఇచ్చారు తప్ప వేరే ఇంకా రీజన్స్ లేకుంటే సాక్ష్యాలు లేకపోవడం ఇలాంటివి ఏం జరగలేదు. అంటే తర్వాత వచ్చేసి మళ్ళీ ఆయన జైల్లోనే ఉండాల్సి ఉంటుంది. కాకపోతే ఏదో ఒకటి రిలీఫ్ ఏదైతే ఈ 4 రోజులు ఉంటుంది, ఈ 4 రోజులు అయితే రిలీఫ్ ఉంటుంది. ఈ రోజు 7వ తారీఖు, మళ్ళీ 7 అంటే 4 రోజుల్లో మళ్ళీ ఆయన అయితే లొంగిపోవాల్సి ఉంటుంది సెంట్రల్ జైల్లో, ఏదైతే రాజమండ్రి సెంట్రల్ జైల్లో. చూద్దాం మరి ఈ లోపు ఏమన్నా కథ కామేశం ఏమన్నా నడిపి <laughs> కంటిన్యూషన్గా బెయిల్ తీసుకునే ప్రయత్నం ఏమైనా చేస్తారేమో చూడాలి. తెలుసు కదా, చాలాసార్లు ఒకసారి బయటకు వచ్చారంటే ఏదో ఒక వంక పెట్టుకొని లేకుంటే ఏదో ఒకటి కారణాలు చెప్పి ఇంకా ఆ బెయిల్ మీద కొనసాగుతూ ఉంటారు. మరి చూద్దాం మరి మిథున్ రెడ్డి ఎలాంటి ప్లాన్ వేస్తారు. ప్రస్తుతం ఇప్పుడు ఆయన ప్రెసిడెంట్ ఎంపీ కదా, అలానే అక్కడ చూసుకుంటే మీకు పార్లమెంట్లో శాసనసభ పక్ష నేతగా ఉన్నాడు, ఎందుకంటే వైసీపీ తరపు నుంచి. ఓవరాల్ చూసుకుంటే మరి చూద్దాం ఏం జరుగుతుందో. ప్రస్తుతానికైతే మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చింది. చాలాసార్లు బెయిల్కి అప్లై చేసినప్పటికీ బెయిల్ ఇవ్వలేదు. కాకపోతే ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికల కోసం అయితే బెయిల్ అయితే ఇచ్చారు.